Hi friends, welcome back to jaya's vanta illu. మనము ఈరోజు మల్టీగ్రెయిన్ మన చిరుధాన్యాలతో ఇడ్లీ పెట్టుకుంటున్నామండి. చూసారా ఎలా పులిసిందో? పప్పు ఒక ఐదు గంటలు నానబెట్టామండి. నానబెట్టి ఒక గ్లా ఒక గ్లాసు పప్పు, ఒక అర గ్లాసు సోళ్ళు అండి, అంటే రాగులు, ఒక అర గ్లాసు గంట్లు, ఒక గ్లా అర గ్లాసు ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వని మిక్సీ చేయలేదండి. గంట్లు, మినపప్పు, సో రాగులు కలిపి మిక్సీ చేశాను. మిక్సీ చేసి తర్వాత ఇడ్లీ రవ్వ కలిపానండి. ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు కూడా వేసాను ఇందులోని. నానబెట్టేసి మిక్సీ చేసి అదే గ్రైండర్ చేసినప్పుడు. ఇప్పుడు ఇడ్లీ పెట్టి చూపిస్తానండి మీకు. మన పులిసింది ఒక ఒక నైట్ అంతా ఇలా పులిసిందండి. మార్నింగ్ పెట్టుకుంటున్నాం ఇడ్లీ. నీళ్ళేసి పాత్ర పెట్టామండి. మనం ఒకటిన్నర గ్లాసు నీళ్ళు వేసాం. మనం పిండి అంతా కలిపేసుకున్నామండి. ఇలాగా ఇడ్లీ పెట్టుకుందాం రేకుల్లో చక్కగా. ఇలాగా ఇడ్లీ పెట్టేసుకుంటామండి. ఇలా ఇడ్లీ పెట్టేసుకున్నామండి. పాత్రలో పెట్టుకుందాం. నీళ్ళు ముందు పెట్టుకున్నాం కదా, ఇడ్లీ పెట్టేసుకున్నాం మూడు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. పది నిమిషాలకి మనకి ఇడ్లీ రెడీ అయిపోద్ది. పదే పది నిమిషాలకి ఇడ్లీ అయిపోద్దండి. చూద్దామండి మూత తీసి. ఉడికింది చూసారా? మనకి నీటిలో చేపెట్టి ఇలా అంటే అంటుకోదండి. అలా అయితే ఉడికిపోయినట్టు అనమాట. ఉడికిపోయింది మనకి ఇడ్లీ. ఇడ్లీ తీస్తున్నామండి. ఇడ్లీ పెట్టుకున్నామండి. చూసారా మన చట్నీను. చాలా ప్రోటీన్ అండి ఇడ్లీ. పిండి చట్నీ పెట్టుకున్నాం, బొంబాయి చట్నీ ఇడ్లీతో. ఎలా ఉందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.